కల్వకుర్తి మున్సిపాలిటీని గత ఐదు సంవత్సరాలలో జరిగిన అభివృద్ధి మరి ఎన్నడూ కూడా జరగలేదని, మరి ముఖ్యంగా పదకొండవ వార్డులో ఏ మురికి కాలువలు చాలా అస్తవ్యస్తంగా ఉండేవి. కానీ వాటిని గమనించి మాకు కాలనీ వాసులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొత్త సీసీ డ్రైనేజీలను కట్టించి వాటికి శాశ్వత పరిష్కారం చూపించి అదేవిధంగా పందులు మరియు కుక్కల బెడద లేకుండా చేశారు. మరియు కాలనీ రోడ్లు వర్షం పడితే చాలు చిన్నపాటి చెరువులను తలపించేలా ఉండేవి. దానిని గమనించిన కౌన్సిలర్ చైర్మన్ సత్యం సహకారంతో గత ప్రభుత్వం హయాంలో కాలనీలను, రోడ్లను ఎంతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అలాగే పండుగ వచ్చిన కుల మత భేదం లేకుండా కౌన్సిలర్ చైతన్య కిషోర్ రెడ్డి అన్ని ఏర్పాట్లు చేసేవారు. దానివలన కాలనీలోని యువతి యువకులు, మహిళలు, పురుషులు, వృద్ధులు మరియు పిల్లలు చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో గడిపేవారు. మేము కాలనీ వాసులు ఏ సమస్య అయినను మీ దృష్టికి తెచ్చిన వెంటనే త్వరితగతిన పూర్తి చేయించారు. కావున మీకు భవిష్యత్తులో మా పూర్తి సహకారం ఉంటుందని కాలనీ వాసులు అందరూ కలిసి మున్సిపల్ చైర్మన్ ఎడ్మ సత్యం మరియు కౌన్సిలర్ చైతన్య కిషోర్ రెడ్డి గారులను ఎంతో అభిమానంతో పూలమాలలు, శాలువాలతో సన్మానించి వారికి కృతజ్ఞతలు చాటుకున్నారు.